సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని మంత్రి ఇవాళ దర్శించుకున్నారు. దేవాలయాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని చెబుతున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా special correspondent Bindu face to face.
దేవస్థానానికి minister kolluravindra వచ్చారు. అమ్మవారి జన్మ నక్షత్రమైన శ్రీ సరస్వతి దేవిని దర్శించుకోవడానికి ఆయన ఈ రోజు అమ్మవారి గుడికి అయితే వచ్చారు. ఆయన అడిగి మరింత సమాచారం. సార్ నమస్తే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు ఏర్పాట్లు?
ఈరోజు దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి మూల నక్షత్రం సరస్వతి అలంకారంతో ప్రత్యేకంగా అమ్మవారికి ఈరోజు ఒక ప్రత్యేక దినంగా భావిస్తారు దసరా ఉత్సవాల్లో. మరి వారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా భక్తులు కూడా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. తెల్లవారుజామున దగ్గర నుంచే బారులు తీరున్నారు. లైన్లో కూడా అందరినీ కూడా మాట్లాడుతూ కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిని, ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లు బాగున్నాయి, ఇక్కడ చాలా బాగున్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఆటంకం రాకుండా, ఎందుకంటే టోటల్ ఈరోజు అన్ని దర్శనాలు కూడా ఉచిత దర్శనాలు, ఫ్రీ దర్శనాలు చేయటం వల్ల భక్తులు ఆగే పరిస్థితి లేదు. విఐపి దర్శనాలు కూడా టోటల్ లేవు ఈరోజు. ప్రోటోకాల్ దర్శనాలు కూడా ఏమీ లేకపోవడం వల్ల టోటల్ ఫ్రీగా దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. చాలా మంచి స్పందన ప్రజల నుంచి కనబడతా ఉంది. వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మధ్యాహ్నం మూడున్నర గంటలకి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి, ప్రత్యేక పూజలు చేయడానికి వస్తా ఉన్నారు. మరి దాని సందర్భంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ఈ ఉత్సవాన్ని పురస్కరించుకునే మొట్టమొదటి నుంచి కూడా అధికారులందరూ, అటు పోలీస్, రెవెన్యూ, జిల్లా కలెక్టర్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు అందరూ కూడా కూర్చుని, సిపి గారు అందరూ కూడా కూర్చుని ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు. టోటల్ సి సర్వేలెన్స్ కెమెరాస్తో ఎక్కడ భక్తులకు ఇబ్బంది రాకుండా చూస్తూ ఉన్నారు. అలాగే కొన్ని చోట్ల క్యూఆర్ కోడ్స్ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయం కూడా తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఆ రకంగా అన్ని ఏర్పాట్లు, ప్రసాదం, ఉచిత ప్రసాదం, ఉచిత అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ కూడా చాలా భక్తులు సంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు.
సార్ అయితే మీరు ఆలయానికి వచ్చేటప్పుడు క్యూ లైన్లు చూసారు కదా సార్, భక్తులతో కూడా రివ్యూ చేసినట్టు తెలుస్తుంది. అయితే గత రెండు రోజుల నుంచి చూసుకుంటే చాలా వరకు భక్తులు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మరి క్యూ లైన్లో అస్వస్థతకు గురవుతున్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి సార్, దాని మీద ఏమంటారు?
అందుకనే దానికోసమే క్యూఆర్ కోడ్ పెట్టడం జరిగింది. క్యూఆర్ కోడ్లో వీళ్ళు స్కాన్ చేసి, అంటే అక్కడ ఆల్రెడీ దాన్ని వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఆ స్కాన్ చేసి పెడితే ఇమీడియట్ కంట్రోల్ రూమ్కి ఆ సందేశం వెళ్తుంది. ఇమీడియట్గా అక్కడి నుంచి రెస్పాండ్ అయ్యి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేసుకున్నాం. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది. భక్తులు అయితే చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తారు.
సార్ అయితే ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా పట్టు వస్త్రాలు తీసుకొచ్చి తీసుకురావడం జరుగుతుంది. దాని మీద ఏమైనా ఏర్పాట్ల గురించి ఏమైనా చెప్తారా?
అన్ని ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి సందర్భంలో అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేయడం కూడా జరిగింది. ఇది ప్రతి సంవత్సరం అమ్మవారికి మూలా నక్షత్రం రోజు ప్రభుత్వ పరంగా లాంఛనంగా ముఖ్యమంత్రి గారు అందించడం అనేది జరుగుతూ ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా మూడున్నరకు వస్తారు. ఐదు గంటల వరకు ఉండి ప్రత్యేక పూజలు కూడా చేసుకుని వెళ్ళబోతా ఉన్నారు. దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రాత్రి వరకు మిడ్ నైట్ వరకు కూడా భక్తులు వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
సార్, దసరా శరన్నవరాత్రులు ఇంత వైభవంగా జరగడానికి ఒక పక్క పోలీస్ అధికారులు కానీ, మీడియా కానీ, ఎన్సీసీ కానీ, ఎన్ఎస్ వీళ్ళ పాత్ర కూడా కీలకమైంది సార్. దాని మీద ఏమన్నా?
డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఒకరోజు దగ్గర దగ్గర నెల రోజుల నుంచి నెల పైనుంచి దీని మీద ఎప్పటికప్పుడు అధికారులందరూ కూడా కూర్చుని రివ్యూ చేసుకున్నారు. దానిలో భాగంగానే అటు సమన్వయంతో వెళ్తా ఉంది. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా మీడియాను కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
భక్తులకు ఎవరైతే క్యూ లైన్ లో ఉన్నారో వారికి ఎటువంటి అస్వస్థత గురవ్వట్లేదని గత రెండు రోజుల నుండి చూసుకున్నట్లయితే భక్తుల సంఖ్య పెరిగింది. అంటే లక్షా యాభై వేల దాకా నిన్న చూసుకుంటే వచ్చారు. ఈ రోజు అంచనా రెండు లక్షల మంది దాకా ఈ రోజు వస్తారని కూడా అంచనా వేశారు. క్యూ లైన్లు ఏవైతే ఉన్నాయో ప్రతిసారి మూల నక్షత్రానికి అధిక సంఖ్యలో అయితే భక్తులు వస్తారు. ఎవరైతే విద్యార్థులు, చిన్నారులు ఉన్నారో వారు అమ్మవారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో మూల నక్షత్రం రోజు వస్తారు. ఈ నేపథ్యంలో ఈ రోజు బ్యారిగేట్ల దగ్గర కానీ, క్యూ లైన్ల దగ్గర కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు దాకా జరగలేదు. ప్రజలందరూ సజావుగా అయితే దర్శనం చేసుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే టీవీ.